పెంచికలదిన్న గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట డిస్టిక్. మా బాబు ఈరోజు మొదటి బర్త్డే సందర్భంగా మాతృదేవ అనాథాశ్రమంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ మతి సీమితం లేని అభాగ్యులకు ఒకరోజు ఇక్కడ గడపాలన్న ఉద్దేశంతోనే మేము వచ్చి చేయడం జరుగుతుంది. మా వంతు భవిష్యత్తులో మా వంతుగా మేము మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం. అదే వాళ్ళ బృందానికైనా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు విజయ. ఈరోజు మా బాబు ఫస్ట్ బర్త్డే సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ Matrudevobhava ఆశ్రమంకి మేము అన్నదానం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. భవిష్యత్తులో ఏ రకంగా ఏ రకంగా సహాయం కావాలన్నా మేము చేయాలనుకుంటున్నాము. ఇతరులు మేము మీ పెళ్లి రోజులైనా కానీ, బర్త్డేస్ అయినా కానీ, ఎవరైనా ఇక్కడికి వచ్చి వీళ్ళకి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాము.